మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ జూన్ మాసానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది చూద్దాం. సో జూన్లో మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్ విషయానికి వస్తే ఆల్రెడీ మే మాసంలో గురుడు మారారు, రాహు మారాడు, అలాగే కేతు కూడా మారారు, అంతకుముందు శని కూడా మారారు. మొత్తంగా లాంగ్ టర్మ్ ప్లానెట్స్ అన్నీ కూడా మార్చ్, ఏప్రిల్, మేలో సో ఈ 3 నెలల్లో సో మచ్ ఆఫ్ చేంజెస్ రావడం మనం గమనించి ఉంటాం. అలాగే ఇక్కడ చూసినట్టయితే కనుక ఈ మాసం జూన్ 6వ తారీఖున బుధుడు మిథున రాశిలోకి స్వక్షేత్రంలోకి వస్తున్నారు. మళ్ళీ 23వ తారీఖున అదే బుధుడు మళ్ళీ కర్కాటకంలో కూడా సంచారం చేస్తారు. అంటే బుధుడు ఇక్కడ వృషభం, మిథునం, కర్కాటకం 3 రాశుల మీదుగా వెరీ ఫాస్టెస్ట్ మూవింగ్ బుధుడిది ఈ మాసం ఉంటుంది. అలాగే కుజుడు కూడా 7వ తారీఖు నుంచి జూన్ 7 నుంచి ఈ కుజస్తంభన అనేది ముగియటం, ఇక కుజ భగవానుడు అక్టోబర్ నుంచి అక్కడే కూర్చుని మొత్తానికి సింహరాశిలోకి ఆ కుజుడు మనకి ఇక్కడ మిత్రక్షేత్రంలోకి జూన్ 7వ తారీఖున మారుతున్నారు. ఇక అదేవిధంగా రవి మే ఇక్కడ చూస్తే కనుక మే 15 నుంచి ఆయన ఆల్రెడీ వృషభంలో ఉన్నారు. సో మొదటి 15 రోజులు వృషభంలో, తర్వాత 15 రోజులు మిథునంలో రవి యొక్క సంచారం ఉండబోతుంది. ఈ మాసంలో ఈ విధంగా బుధ, కుజ, రవుల యొక్క స్థాన మార్పు మేజర్గా మనం చెప్పుకోదగింది. సో ఈ మాసంలో మెయిన్ ఈవెంట్స్ వచ్చి 10వ తారీఖు నుంచి గురుమూఢమి స్టార్ట్ అవుతుంది, 14 సంకటహర చతుర్థి ఉంది, ఇక 24 మాస శివరాత్రి ఉంది. సో అలాగే మేషంలో శుక్రుడు, వృషభంలో రవి, మిథునంలో గురుడు, అలాగే సింహంలోకి సంచరించబోతున్న కుజుడు, అలాగే సింహరాశిలోకి ఎంటరైన కేతువు, కుంభరాశిలో సంచారం మొదలుపెట్టిన రాహువు, మీన రాశిలో శని యొక్క సంచారం. సో ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది మనం ఇప్పుడు చూద్దాం. మేషరాశి వారికి సంబంధించి జూన్ మాస ఫలితాలు చూద్దాం. మేషరాశి వారికి సంబంధించి చూస్తే కనుక ఈ మాసంలో వీరికి యోగిస్తున్న గ్రహాలు రాశిలో శుక్రుడు, తృతీయంలో రవి, లాభంలో రాహు, 3 గ్రహాల యొక్క అనుకూలత ఈ రాశి వారికి కనిపిస్తూ ఉంది. ఆర్థిక పరమైన విషయాలు, ముఖ్యంగా ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్కి సంబంధించిన విషయాల్లో, సో వీళ్ళకి ధనపరమైన విషయాల్లో మనీ రావటానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. చక్కగా ఫైనాన్షియల్గా ఎప్పుడు అందాలి అనుకున్న మనీ తప్పకుండా వీళ్ళకి అందుతుంది. అలాగే కుటుంబానికి సంబంధించి కూడా ఫ్యామిలీ కూడా వీళ్ళతో స్పెండ్ చేయడం, ఎక్కువ టైం మీ ఫ్యామిలీతో స్పెండ్ చేసే ఆస్కారాలు మేషరాశి వారికి కనిపిస్తున్నాయి. సో ధనపరంగా మీకు ఫైనాన్షియల్గా ఎప్పుడు డబ్బులు కావాలనుకుంటే కనుక అప్పుడు ఆర్థికపరమైన విషయాల్లో మాత్రం సో మీ యొక్క అవసరాలకి తగ్గట్టుగా డెఫినెట్గా ఫైనాన్స్ అనేది సమకూరే ఆస్కారాలు మనకు కనిపిస్తున్నాయి. అయితే ఈ రాశికి మొదటి 15 రోజులు కూడా రవి యొక్క సంచారం ధనస్థానంలో జరుగుతుంది. ఎప్పుడైతే ధనస్థానంలో రవి యొక్క సంచారం జరుగుతూ ఉందో ఈ రాశి వారికి సంబంధించి మెయిన్గా ఫైనాన్షియల్ డ్రైనెస్ అనేది ఎక్కువ ఏర్పడే ఆస్కారాలు ఈ రాశి వారికి రవి వల్ల కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇది కొంతవరకు అంటే బిజినెస్ తగ్గింది అని అంటారు కదా, ఆ టైప్లో కావచ్చు. సీజనల్గా మామూలుగా ఎప్పుడు ఈ టైంలో మనకి డల్గానే ఉంటుంది ఫైనాన్స్ పరంగా అనుకుంటుంటారు, అలా కావచ్చు. లేకపోతే ఫ్యామిలీ పరంగా ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కావచ్చు. బట్ కొంత ఇక్కడ శుక్రుడికి వల్ల మాత్రం రావాల్సిన డబ్బులు వస్తాయి. రవి 15వ తారీఖు వరకు కూడా 2 వారాలు ఈయన మెయిన్గా ధనస్థానంలో ఉండటం వల్ల ఫైనాన్షియల్ డ్రైనెస్ అనేది ఏర్పడుతుంది. అలాగే ఈ రాశికి మనం చూసినట్టయితే కనుక జాబ్ ఓరియంటెడ్గా మాత్రం ప్రొఫెషనల్ రీత్యా కొంచెం స్ట్రెస్ అనేది పెరుగుతూ ఉంటుంది క్రమక్రమంగా. ఇప్పటిదాకా ఈ రాశి వాళ్ళకి సంబంధించి లక్ అండ్ ఫార్చ్యూన్, అదృష్టానికి సంబంధించి లైఫ్ గ్రోత్కి సంబంధించి మనకి కొంచెం రిజల్ట్స్ రావాలి అంటే తప్పకుండా కొంత ఓన్ ఎఫర్ట్స్, సెల్ఫ్ ఎఫర్ట్స్ పెట్టాల్సిందే అనేటట్టుగా పరిస్థితులు ఇక్కడ క్రియేట్ అవుతూ ఉండటం మేషరాశి వారు గమనిస్తూ ఉంటారు. సో అదేవిధంగా కొంత ఈ జాబ్లో కూడా ప్రొఫెషన్ పరంగా కొంత స్ట్రెస్ అనేది క్రమంగా పెరగటం ఇక్కడ మేషరాశి వారు ఇక్కడ డెఫినెట్గా అలాంటి ఫీలింగ్కి మాత్రం లోనయ్యే ఆస్కారాలు ఉన్నాయి. అదేవిధంగా 15వ తారీఖు తర్వాత నుంచి రవి యొక్క సంచారం ఈ రాశి వాళ్ళకి తృతీయ స్థానంలో ఉంది. సో ఫైనాన్షియల్ డ్రైనెస్ అనేది ఆర్థిక పరంగా ఫస్ట్ 2 వారాలు మాత్రం ఫైనాన్షియల్గా కొంచెం అంటే కంపారిటివ్ మొత్తం మనం పోలిస్తే కనుక 3-4 వారాల్లో కొంచెం ఫైనాన్షియల్గా బెటర్మెంట్ ఉంటుంది. ఫస్ట్ 2 వారాల్లో కొంచెం డ్రైనెస్ ఉంటుంది. అలాగే 3-4 వారాల్లో ఎలాంటి పన్నైనా చక్కగా మీ సమర్థతతో పరాక్రమంలో ఉన్న రవి యొక్క సంచారం వల్ల మీరు తప్పకుండా చక్కగా ఏ పని మీకు అప్పగిస్తే ఆ పనిని మీరు కంప్లీట్ చేసే ఆస్కారాలు తృతీయ స్థాన రవి వల్ల మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఎప్పుడైతే ఈ యొక్క బుధుడి యొక్క సంచారం కూడా తృతీయ స్థాన సంచారంలో ఉందో మనకి మేజర్గా మనం చూసినప్పుడు ఈ రాశి వారికి 1 అంటే 2, 3, 4 స్థానాల మీదుగా బుధుడి యొక్క సంచారం చాలా ఫాస్ట్గా నడుస్తూ ఉంది. మొదటి వారంలో బుధుడి యొక్క సంచారం వల్ల చక్కగా ఆర్థిక పరంగా బుధుడు కూడా యోగిస్తుంటారు. అలాగే జూన్ 6 నుంచి 23 వరకు కూడా కొన్ని షార్ట్ జర్నీస్, ఎక్కువ కమ్యూనికేషన్ ఎక్కువ ఉండే ఆస్కారాలు ఉన్నాయి 2-3 వారాల్లో. అన్నిటికంటే ముఖ్యంగా చెప్పుకోదగింది అసలు ఈ కుజుడు, రాశ్యాధిపతి కుజుడు నీచపడి ఈ రాశి వాళ్ళకి అర్ధాష్టమంలో ఉంటా 8 నెలల నుంచి చాలా వరకు ఒక అన్కంఫర్ట్ని, డొమెస్టికల్గా సమ్ ఫ్రస్ట్రేషన్ని, వెహికల్ రీత్యా కూడా వాహనపరమైన సుఖాన్ని వీటన్నిటిని కూడా దూరం చేస్తూ రాశ్యాధిపతి కొంచెం నీచులో ఉండటం, అది కూడా అష్టమాధిపతి చతుర్థంలో నీచులో ఉండటం, ముఖ్యంగా ఈ రాశి వారికి సంబంధించి మేషరాశి వారికి కుటుంబ సభ్యులకి సంబంధించిన విషయాల్లోనూ ఇలా ఏదో రకమైన మానసికమైన ఫ్రస్ట్రేషన్ ఎక్కువ తీసుకొస్తున్నారు కుజుడు. సో ఈ రకమైన పరిస్థితులన్నిటికి కూడా 7వ తారీఖుతో ఈ కుజస్తంభన కంప్లీట్ అవటం, ఫస్ట్ ఆ కుజుడు బయటికి రావటం మిత్రక్షేత్రంలోకి అయితే పంచమ స్థానంలోకి వస్తున్నాడు. ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లోనూ మనం చూసినప్పుడు ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, షేర్స్ కావచ్చు, ట్రేడింగ్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, సో అనవసరంగా డబల్ డబల్గా ఖర్చులు అయ్యే ఆస్కారాలు, డబల్ డబల్గా పోగొట్టుకునే ఆస్కారాలు ఉంటాయి. వచ్చిన డబ్బులు అవి కూడా చాలా వరకు కూడా రాకుండా స్టక్ అవటం కావచ్చు, ఇలాగంటే ట్రేడింగ్ కావచ్చు, షేర్స్ కావచ్చు, ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లో అంత అనుకూలత కూడా కుజకేతువుల యొక్క ఇది జరుగుతుంది పంచమ స్థానంలో. అంత అనుకూలమైన పరిస్థితులు లవ్ లైఫ్కి సంబంధించిన విషయాల్లోనూ, సంతానపరమైన విషయాల్లోనూ ఇక్కడ ఎక్కువగా ఈ కుజకేతువుల యొక్క ఎఫెక్ట్ అనేది మనకు ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి పిల్లల్ని అయితే ఈ సంతానానికి సంబంధించిన విషయాల్లో మీ పిల్లలు కొంచెం మొండి వైఖరి కావచ్చు, వాళ్ళ మీద మీరు కొంచెం అగ్రెసివ్గా బిహేవ్ చేయడం కావచ్చు. ఈ ఫిఫ్త్ హౌస్లోని కుజకేతువుల యొక్క సంచారం ఉండటం వల్ల ఎవరి మీద అయితే మీకు ఎఫెక్షన్ ఎక్కువ ఉంటుందో వాళ్ళని మీరు అనవసరంగా మాట్లాడటం, మిమ్మల్ని అభిమానించే వాళ్ళని ఎక్కువగా వాళ్ళ మీద మీ కోపం ప్రదర్శించడం చేసే ఆస్కారాలు ఉంటాయి. దీనివల్ల అనవసరంగా మిమ్మల్ని ఎక్కువగా ఎఫెక్షనేట్గా చూసుకునే వాళ్ళే హట్ అయ్యే ఆస్కారాలు కూడా ఉన్నాయి. ఈ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. అద్భుతమైన సంచారం ఏంటంటే రాహు యొక్క సంచారం. రాహు అద్భుతంగా లాభస్థానంలోకి వచ్చారు. ఈయన చాలా బ్యాక్ బోన్ అని చెప్పాలి ఈ రాశి వాళ్ళకి. ఏలినాటి శని నడుస్తున్న ఈ సమయంలో ఈ రాహు యొక్క సంచారం తప్పకుండా మీకు ఒక మంచి రికగ్నైజేషన్ని తీసుకొచ్చే విషయాల్లోనూ చాలా వరకు కూడా మీకు అయ్యే ఖర్చులకు తగ్గట్టుగా మళ్ళీ దానికి సంబంధించి గెయిన్స్, ప్రాఫిట్స్ వచ్చే విషయాల్లోనూ రాహు మీకు చాలా వరకు అనుకూలిస్తున్నారు.
సో అదేవిధంగా ఈ రాశి వారికి సంబంధించి మనం మేరుగా చూసినప్పుడు మొదటి 2 వారాలు వాక్ స్థానంలో ఉన్న రవికి సంబంధించి జపాకుసుమ సంకాసం, రవి నవగ్రహ శాంతి మంత్రం చేసుకోవడం చాలా మంచిది. అర్ధాష్టమంలో కుజుడు, పంచమంలో కుజకేతువులు నడుస్తున్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మేషరాశి వారు ఎంత చేసుకుంటే మీకు అంతగా కలిసి వచ్చే ఆస్కారాలు ఉన్నాయి. ఇక శని వ్యయస్థాన సంచారం జరుగుతుంది కాబట్టి తప్పకుండా ఈ శనికి సంబంధించి మేజర్గా మీరు మాత్రం ఈ ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేసుకోవటం, నిత్యం నీలాంజన సమాభాసం చదువుకోవటం, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం కూడా చేసుకోవటం ఈ మాసం చాలా మంచిది. సో అలాగే ఈ కుజకేతువుల యొక్క కలయిక వల్ల ఇన్వెస్ట్మెంట్స్ షేర్స్లో కానీ సంతానానికి కానీ ఎఫెక్ట్ ఎప్పుడు ఉండొచ్చు. ఏలినాటి శని వల్ల జాబ్ అండ్ ప్రొఫెషన్లో ఈ స్ట్రెస్ మీకు ఎప్పుడు ఎక్కువ కనిపించవచ్చు. ఇవన్నీ కూడా మనకి వీక్లీ కూడా ఫాలో అయితే ఆ వీక్లీలో చక్కగా మీకు పలానా డేట్స్ కూడా కరెక్ట్గా తెలిస్తే ఆ వీక్లో ఏది రెమెడీ బాగా చేసుకుంటే బాగుంటుందో కూడా మీకు తెలుస్తుంది. So thanks for watching TR Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.